హలో ఎవ్రీవన్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మేము వినాయకచవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేద్దాం, వచ్చేయండి. మొట్టమొదటిగా మేము ఆడపడుచుకి పసుపు కుంకుమ అయితే ఇవ్వాలన్నమాట. చూడండి, నేనైతే ఇలా మా ఆడపడుచుకి పసుపు కుంకుమ అయితే ఇచ్చానన్నమాట. మాకైతే పండుగ లేదు, అందుకనేసి పండగ ముందు రోజే ఈ విధంగా అయితే పసుపు కుంకుమ అయితే ఇచ్చేసాము. ఇలా ఇవ్వడం మన సాంప్రదాయం అన్నమాట. ఇలా వినాయక చవితికి అయితే మా సైడ్ మేము ఆడపడుచుకి పసుపు కుంకుమ ఇస్తామన్నమాట. అదేవిధంగా నాకు కూడా మా ఆడపడుచు పసుపు కుంకుమ అయితే ఇచ్చిందండి. ఇలా పుట్టింటి తరపు నుంచి ఆడపిల్లలకి ఈ గణేష పండగకి అయితే పసుపు కుంకుమ అనేది ఇస్తారనమాట మా సైడు. మీ సైడ్ కూడా ఈ విధంగా ఇచ్చేటట్లుంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమిద్దరు అయితే ఇలా ఇస్తుంటే మా పాప చూడండి ఎలా చూస్తుందో, మా ఆడపడుచు వాళ్ళ కూతురు అనమాట, మా కోడలి పిల్ల. చూడండి, తనకి ఇలాంటివన్నీ చేయడం చాలా ఇష్టం అండి. సో మేమిద్దరు తీసుకున్నాం కాబట్టి తనకు కూడా ఇవ్వాలి కదా. చూడండి ఎంత బాగా ఎంత ముద్దుగా ఉందో. పసుపు అయితే పెట్టకూడదంట, కుంకుమ మాత్రం పెట్టించుకుంటుంది. చూడండి, పెట్టించుకొని తనకి పూలు జడలేదు కదండి, ఊరికే ఒక పువ్వు ఇస్తే చూడండి ఎంత బాగా పెట్టుకుంటుందో. సో ఇలా అయితే పెట్టుకుంది. డ్రెస్ ఇవ్వగానే అప్ప తన ఫేస్లో హ్యాపీనెస్ చూడండి. సో ఇలా అయితే ఫినిష్ చేసుకొని ఇక నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి, ఫెస్టివల్ ఉందనేసి. మాకైతే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో రిలేటివ్స్ ఎవరు చనిపోయారు, 1 ఇయర్ ఫెస్టివల్ అనేది లేదనమాట. అందుకనేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పండగకి వచ్చాను. చూడండి, అమ్మ అయితే పండగకి ఇలా ముగ్గులు అయితే వేస్తుంది. మా అమ్మకి ఇలా ముగ్గులు వేయడం చాలా ఇష్టం అండి. పెద్ద పెద్ద ముగ్గులు అయితే కాంపౌండ్ అంతా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకొని ఉంటుంది ఎప్పుడు. ఇక ఫెస్టివల్స్ అంటే ఇంకా పెద్దగా వేసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఇలా అయితే ముగ్గులు అయితే వేసేసింది. ముగ్గులు అవగానే ఇక మేము వినాయకచవితి అంటే కజ్జికాయలు కదా, సో కజ్జికాయలు చేసుకుందామని కుడుములు కూడా చేస్తాం కదా. కుడుములు అయితే పొగల్లో దేవుడికి పెట్టేకి చేస్తామన్నమాట. అందరూ తినడానికి ఇలా ముందుగానే కజ్జికాయలు అయితే చేసుకుంటాము. చూడండి, ఇలా అయితే చేసుకుంటున్నాము. ఈ కజ్జికాయలు మామూలుగా ఒత్తితే ఒక్కొక్క చోటు ఓపెన్గా ఉండిపోయి ఆయిల్ లెక్కేస్తే పూర్ణం అంతా ఇదైపోతుంది కదా. అందుకనేసి మా అత్తమ్మ, మా మేనత్త అనమాట, చూడండి ఎంత బాగా చేతితో ఒత్తుతుంది అనమాట. ఇలా చేతితో ప్రెస్ చేయడం వల్ల అది ఎక్కడ కానీ ఓపెన్ అవ్వకుండా ఆయిల్ కూడా క్లీన్గా ఉంటుంది, ఇది కూడా బాగా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. సో ఇలా అయితే కజ్జికాయలు కూడా చేసుకున్నాం అనమాట. ఇక మార్నింగ్ లేవగానే అమ్మ తులసి చెట్టుకి అయితే పూజ చేసేసింది. అదేవిధంగా మా కాంపౌండ్లో జమ్మి చెట్టు అయితే ఉందండి. సో జమ్మి చెట్టుకు కూడా ఈ విధంగా అయితే అమ్మ పూజ చేసి ఇక నాగలరాళ్ళ పూజకైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే వెళ్ళి నాగలరాళ్ళ పూజ అయితే చేస్తుంది అమ్మ. చూడండి, మాకు వినాయక చవితికి, ప్రతి వినాయక చవితికి గణేష కంటే కూడా మనం మొదటిగా మేము నాగలరాళ్ళకైతే పూజ చేస్తాము. సో ఈ విధంగా అయితే ఫస్ట్ నాగలరాళ్ళకు పూజ చేసి అదేవిధంగా పుట్టకు కూడా పూజ చేస్తామన్నమాట. పుట్టకు పూజ చేసి మళ్ళీ గణేష దగ్గరికి వెళ్ళి పూజ చేస్తామన్నమాట. ఇది ఎందుకు వచ్చిన సాంప్రదాయం అంటే, మామూలుగా ఒక స్టోరీ ఉంది కదండి, గణేష చతుర్థి రోజు గణేష ప్రసాదాలన్నీ తినేసి దిష్టి అయిపోయి కైలాసం వెళ్తుండగా అది కడుపు పగిలిపోతుంది కదా. అప్పుడు పార్వతీదేవి నాగేంద్రుడిని ఇస్తుంది కదా కడుపు చుట్టూ, వినాయకుడి కడుపు చుట్టూ నాగేంద్రుడు ఉంటాడు కదా దిష్టి అవ్వకుండా. సో అందుకనేసి ఇలా మేమైతే ఫస్ట్గా మేము గణేష్ చతుర్థికి ఫస్ట్గా నాగలరాళ్ళకి పూజ చేసి అదేవిధంగా పుట్టకి పూజ చేసి మళ్ళీ అయితే మేము గణేషాకి పూజ చేస్తామన్నమాట. చూడండి, ఇలా పుట్టకు పూజ చేసి కంకణం కూడా కట్టుకొని అక్కడ దావలోనే ఎల్లమ్మ గుడి దేవస్థానం కూడా ఉందండి దగ్గరలోని, అందుకనేసి ఎల్లమ్మ గుడికి కూడా వెళ్ళామన్నమాట. వెళ్ళి ఎల్లమ్మ గుడికి పూజ చేసుకుని అదేవిధంగా గంగమ్మ గుడి దేవస్థానంకి వెళ్ళి గంగమ్మను కూడా దర్శనం చేసుకొని డైరెక్ట్గా ఇక వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. చూడండి మా ఊరి వినాయకుడు. మా ఊర్లో అందరూ ఐక్యంగా ఉండాలనేసి ఊరు మొత్తం కలిసి ఒకే ఒక వినాయకుడిని పెడతామన్నమాట. చిన్నపిల్లలు అయితే తెచ్చుకుంటారు, చిన్నపిల్లలు కాకుండా పెద్దవాళ్ళందరం కలిసి ఒకే ఒక వినాయకుడిని తెచ్చి ఇలా రామ మందిరం ఉంది, రాముడి గుడి దగ్గర అయితే ఇలా పెట్టి పూజ చేస్తాము. ఇలా వినాయకుడి దర్శనం అవుతుంది. అదేవిధంగా మన రిలేటివ్స్ అందరూ వచ్చింటారు కదండి, మనం ఎప్పుడో ఒకసారి ఊరికి వెళ్తాము. సో అందరినీ మాట్లాడుకున్నట్లయితుంది, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో ఇలా పూజ చేసుకొని వెళ్ళగానే ఇంటికి వినాయకుడి ప్రసాదం అయితే ప్రతి సంవత్సరం మనకు వచ్చేస్తుంది అనమాట, కాణిపాక వరసిద్ధి వినాయక ప్రసాదము. మేము ఇక్కడ మనం ఊరు మొత్తం చందాలు వేసుకొని వినాయకుడిని తెస్తారు కదా, సో చందాలు ఇచ్చిన వారందరి పేర్ల మీదుగా వినాయక స్వామి, కాణిపాకం వినాయక స్వామి దగ్గర నుంచి ప్రసాదం తెచ్చి ఇంటింటికి ప్రసాదం ఇలా పంపిస్తారనమాట. చూడండి, ఇలా ప్రసాదం వచ్చింది, తిన్నాము. తిన్నాక ఇక సమాధుల పూజ అనమాట. మేమైతే వినాయక చవితి రోజు సమాధులకు కూడా పూజ చేసుకొస్తామండి. ఈ విధంగా అయితే చూడండి, మా అవ్వ తాత సమాధులకైతే ప్రతి సంవత్సరము ఇలా వినాయక చవితి రోజు ఇలా వెళ్ళి పూజ చేసుకొస్తామన్నమాట. వినాయక చవితికి ఉగాది అప్పుడు కూడా వెళ్ళి పూజ చేసుకొస్తాము. సో ఇలా సమాధులకి పూజ చేసుకొని ఫైనల్గా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం కూడా మేము ఇలానే చేస్తామన్నమాట వినాయక చవితి. సో మీరు ఎలా చేసుకుంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కోసం please subscribe to my YouTube channel. Thank you friends, bye.